అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఏప్రిల్ నుంచి కరెంటు బిల్లు కట్టే వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్త. ఇవన్నీ తగ్గింపు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చింది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యుత్ బిల్లులు కట్టే వారికి గుడ్ న్యూస్ అయితే రాబోతోంది. ఏపీలో విద్యుత్ వినియోగదారులకు రాష్ట్ర విద్యుత్ సంస్థలు శుభవార్తను అందించాయి. గత కొన్ని సంవత్సరాలుగా విద్యుత్ ఛార్జీల పెరుగుదలతో వినియోగదారులు ఆర్థిక భారం ఎదుర్కొంటున్నారు. అయితే తాజాగా ఇప్పుడు ట్రాన్స్కో సంస్థ AP electricity regulatory commissioner APERC వద్ద పిటిషన్ దాఖలు చేసింది. ఇందులో విద్యుత్ ఛార్జీలు తగ్గించే ప్రతిపాదనను కూడా చేర్చడం జరిగింది. 1059 కోట్లు డిస్కంలకు సర్దుబాటు చేయబోతున్నారు. ట్రాన్స్కో సంస్థ 2019-24 మధ్య పెట్టుబడిగా వెచ్చించిన ఖర్చు, ఏపీఈఆర్సీ అనుమతించిన ఖర్చు మధ్య వ్యత్యాసాన్ని ట్రూ డౌన్ కింద సర్దుబాటు చేయాలని ప్రతిపాదించింది. ఇప్పుడు దాకా మనకు ట్రూ అప్ ఛార్జీలు అయితే పడుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు ట్రూ డౌన్ కింద సర్దుబాటు చేయాలని ప్రతిపాదించింది. ఈ క్రమంలో 1059 కోట్లు డిస్కంలకు సర్దుబాటు చేయాలని నిర్ణయించారు. దీని ప్రభావంగా వినియోగదారులపై ఉండే విద్యుత్ ఛార్జీల భారం ఇప్పుడు కొంతవరకు తగ్గే అవకాశం ఉందంటున్నారు. మనకి ట్రూ అప్ ఛార్జీలు ఎలాగైతే కలుపుతున్నారో ట్రూ డౌన్ ఛార్జీల కింద కొంత తగ్గించబోతున్నట్లుగా చెప్తున్నారు. మరి ఏపీఈఆర్సీ నిర్ణయం ఎలా ఉంటుంది అని చూసినట్టయితే, ఏపీఈఆర్సీ ఈ ప్రతిపాదనపై కనుక సానుకూలంగా స్పందించినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ వినియోగదారులందరికీ కూడా లాభం కలగనుంది. విద్యుత్ ఛార్జీలను తగ్గించేందుకు సంబంధించిన అంచనాలను త్వరలోనే ప్రకటించనున్నారు. అంటే ఎంత తగ్గిస్తారు ఏంటి అనేది అంతా కూడా త్వరలో ప్రకటించబోతున్నారు, ఒకవేళ ఏపీఈఆర్సీ కనుక అనుమతిస్తే. ఈ నిర్ణయంతో కేవలం గృహ వినియోగదారులు మాత్రమే కాకుండా, అంటే ఇళ్లలో వాడుకునే వాళ్ళకే కాకుండా పారిశ్రామిక వాణిజ్య విభాగాలకు కూడా విద్యుత్ ఖర్చులో ఊరట లభించనుంది. అయిన పరిశ్రమలు, షాపులు, చిన్న చిన్న ఈ సంస్థలు అయి ఉంటాయి, అన్నిటికీ కూడా విద్యుత్ ఖర్చులో ఈ బిల్లులు అయితే కనుక తగ్గింపు రానుంది. నిజంగా వినియోగదారులకు ప్రయోజనమా అంటే విద్యుత్ ఛార్జీలు కనుక తగ్గితే సామాన్య ప్రజలతో పాటు వ్యాపార రంగానికి కూడా ఇది మంచి పరిణామంగా మారనుంది. ముఖ్యంగా చిన్న తరహా పరిశ్రమలు, వ్యవసాయ రంగానికి విద్యుత్ ఖర్చు భారాన్ని తగ్గించే అవకాశం ఉంది. ప్రభుత్వం విద్యుత్ ధరల తగ్గింపునకు కనుక గ్రీన్ సిగ్నల్ ఇస్తే వినియోగదారులపై ఆర్థిక భారం తగ్గి మరింత ప్రోత్సాహం అయితే లభించనుంది. సో ఈ నిర్ణయం అంతా కూడా ఏపీఈఆర్సీ మీద అయితే కనుక ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందని చూడాల్సి ఉంది. మ్యాక్సిమం అయితే తగ్గించే అవకాశాలే ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. మనకి ఎలాగైతే ట్రూ అప్ ఛార్జీలు అని చెప్పి ప్రతి బిల్లులో కొంత ఎక్స్ట్రా కలుపుతున్నారు, ఇప్పుడు ట్రూ డౌన్ అని చెప్పేసి కొంత రేట్ అయితే తగ్గించబోతున్నారు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కరెంటు బిల్లుకి సంబంధించి మరి ఏ అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకైతే తెలియచేయడం జరుగుతుంది.